పొట్టి శ్రీరాములు త్యాగాలు అజరామరమని జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్ పేర్కొన్నారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నిర్వహించిన ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమంలో ఆయన డీఆర్ఓ ఉదయభాస్కర్ రావుతో కలిసి అమరజీవి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అనంతరం జేసీ మాట్లాడుతూ రాష్ట్రానికి ఆ మహనీయుని సేవలు స్ఫూర్తిదాయకమని, ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పొట్టి శ్రీరాములు జీవిత చరిత్రపై సమాచార శాఖ ఆధ్వర్యంలో రూపొందించిన ప్రత్యేక వీడియోను జాయింట్ కలెక్టర్ అధికారులు తిలకించారు.
సో ఈరోజు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి కాంట్రిబ్యూషన్స్ కంట్రీకి అదేవిధంగా మన స్టేట్కి గురించి తప్పకుండా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా కేవలం సోషల్ రిఫార్మ్సే కాకుండా నేషనల్ మూమెంట్స్లో కూడా అమరజీవి పొట్టి శ్రీరాములు గారు పాల్గొన్నారు. దానికి ఫలితంగా సెంట్రల్ గవర్నమెంట్ ఆయన్ని అన్సంగ్ హీరో ఆఫ్ ఇండియా కూడా డిక్లేర్ చేసింది recently. So salt Satyagraha, quit India మూమెంట్స్లో భాగంగా ఆయన గాంధీ గారితో చాలా క్లోజ్గా అసోసియేట్ అయ్యి నేషనల్ మూమెంట్స్లో పాల్గొన్నారు. అదేవిధంగా అప్పట్లో ఈ నేషనల్ మూమెంట్ అవుతున్నప్పుడు గాంధీ గారు ఒక మాట అన్నారు, అది మనందరం కూడా ఒకసారి స్మరణ చేసుకోవాలి. సో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యాక్టివ్ కాంట్రిబ్యూషన్ నేషనల్ మూమెంట్లో ఉన్న టైంలో గాంధీ గారు అది అబ్జర్వ్ చేసి ఏమన్నారంటే, పొట్టి శ్రీరాములు లాంటి వాళ్ళు ఇంకొక పదకొండు మంది ఉంటే, శ్రీరాములు లాంటి మహనీయులు ఇంకో పదకొండు మంది ఉంటే ఒక సంవత్సరంలో స్వాతంత్రం మనం సంపాదించుకోవచ్చు బ్రిటిష్ వాళ్ళ నుంచి అని అన్నారంట. సో అంత గ్రేట్ కాంట్రిబ్యూషన్స్ అనేది నేషనల్ మూమెంట్లో చేశారు. అదే విధంగా సోషల్ రిఫార్మ్స్లో కూడా అంతే విధంగా ఈ మహనీయుడు కాంట్రిబ్యూట్ చేసి ఉన్నారు. టెంపుల్స్, ముఖ్యంగా temple movement, temple entry movement for the marginalized communities, so అందులో చాలా యాక్టివ్ రోల్ ప్లే చేసి ఉన్నారు. అండ్ దాంతో పాటు ఆయన త్యాగ ఫలితంగా మనకి ఆంధ్ర రాష్ట్రం కూడా ఏర్పడింది. యాభై ఆరు రోజులు ఫాస్టింగ్ అంటూ డెత్ చేసి మనకి ఈ స్టేట్ అనేది ఇచ్చారు. అయితే ఇంతటి మహనీయుని త్యాగ ఫలితంగా వచ్చిన ఈ రాష్ట్రం అభివృద్ధికి తోడ్పడాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది అన్ని రంగాల్లో. అది మనందరం కూడా ఈరోజు అనుకోవాల్సిన మాట.
అదేవిధంగా అంతటి మహనీయుని పేరుతో మన జిల్లా నేమ్ చేశారు కాబట్టి అందులో సిటిజన్స్గా ఉన్న ఈ జిల్లా వాసులమైన మనందరం కూడా ఇది గర్వపడాల్సిన విషయం. అదేవిధంగా అంతటి మహనీయుని పేరుతో పేర్కొనబడిన జిల్లాలో పనిచేయడం వచ్చిన అవకాశాన్ని కూడా నేను చాలా ప్రైడ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. ఆఖరిగా ఆ, పుణ్యభూమి నా దేశం అనే సాంగ్ పాడారు ఈనా కౌశర్ చిన్నారి, చాలా బాగా పాడారండి. అదేవిధంగా మ్యూజిక్ టీచర్కి అందరికీ కూడా నా అప్రిషియేషన్. Thank you.
जनगणमनाधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।